ఆదివాసీల అభివృద్ధే దేశ ప్రాధాన్యతగా పేర్కొన్న రాష్ట్రపతి. ఉత్కర్ష్ పథకం ద్వారా 5 కోట్ల మంది ఆదివాసీలు లబ్ధి పొందుతారన్న ద్రౌపది ముర్ము. నేడు బిహార్లో పర్యటించనున్న ప్రధానమంత్రి. 6,640 కోట్ల రూపాయల విలువైన పలు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేయనున్న నరేంద్ర మోదీ. ప్రజాపాలన విజయోత్సవాలను ఘనంగా నిర్వహించాలన్న సీఎం రేవంత్ రెడ్డి. డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలను ఆహ్వానించాలని నిర్ణయం. గవర్నర్ న్యాయ సలహాలతోనే ఏ నిర్ణయమైనా తీసుకుంటారన్న కిషన్ రెడ్డి. రాష్ట్ర అభివృద్ధికి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నాయన్న కేంద్ర మంత్రి. ఢిల్లీని కమ్మేసిన పొగమంచు. వాయు నాణ్యత సూచి 400గా నమోదు. ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు నేటి నుంచి ఆన్లైన్ తరగతులు.